పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తాండూరు మండలం కృష్ణంపేట హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి కృష్ణంపేట హనుమాన్ దేవాలయం నుండి ఐబీ చౌరస్తా వరకు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఆధ్వర్యంలో రోడ్ షోలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాల్చారి, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో తాండూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, యువకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆశీర్వాదాన్ని మా జుమ్మేదారి పెద్దగై ఇవాళ బెల్లంపల్లిని కాపాడే బాధ్యత కింద నాకు ఇచ్చిన ఈ విశ్వాసాన్ని ప్రజలందరికీ మళ్ళొక్కసారి గ్యారంటీ ఇస్తున్నాం. మా పెద్దలు చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసినాం. మేము ఇచ్చిన మాట పెట్టుకున్నాం. ఇంకొక గ్యారంటీ ఉంది. ఆగస్ట్ నెల లోపల రైతు సోదరులకు ఇచ్చే ఆ 2 లక్షల సమస్య గురించి కూడా మేము దూరం చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ప్రజలందరికీ ఒక విశ్వాసం ఇచ్చే బాధ్యత ఉండే. మీరు పోయినసారి బీఆర్ఎస్ క్యాండిడేట్ కు సంబంధించిన ఒక బుద్ధి చెప్పారు తెలంగాణ రాష్ట్ర సమితికి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక మంచి నిర్ణయము, మా తమ్ముని కొడుకు వంశీపేటని తీసుకొచ్చిన ఇక్కడ ప్రజలందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎట్లా నాకు ఇచ్చిన మెజారిటీతో గెలిపించిన ఆశీర్వాదాన్ని మా వంశీపేట కూడా ఇచ్చి మీరు ఆశీర్వాదం ఇస్తారని పూర్తి ఒక ఆశ ఉన్నది. మన క్యాడర్కి ఇంకోసారి విశ్వాసం ఇప్పించదలుచుకున్నా, మీరు ఎప్పుడు ఎల్లకాలము మన దగ్గర ఉన్న పని క్యాడర్కి ఎవ్వరికి 1 రూపీ కూడా అటెన్షన్ తక్కువ కాదు. మీకున్న ప్రియారిటీ ఎల్లకాలం ఉంటుందని మళ్ళొక్కసారి అందరికీ క్యాడర్కి విశ్వాసం ఇస్తున్న సోదరులారా, చాలా మంది రకరకాలుగా ఆలోచనలు పెట్టుకున్నారు. మన క్యాడర్కి ఉన్న ప్రొటెక్షన్ ప్లాను ఎల్లకాలం ఉంటుందని మళ్ళొకసారి మా అందరికీ సోదరులకు నేను మాటిస్తున్నా. ఈ వచ్చే 13వ తారీఖు మా వంశీపేటకి ఎంపీ క్యాండిడేట్ కింద మీరందరూ నాకు ఎట్లా ఇచ్చినారో విశ్వాసాన్ని అట్లనే మా వంశీపేట కూడా దానికన్నా డబల్ ఇంత లీమని జర కష్టపడి పెద్ద మెజారిటీ ఇమ్మని మీ అందరితో నా మనవి. మీరు దయచేసి ఈ ఎలక్షన్ నవంబర్ అయిన తర్వాత మా తమ్ముని కొడుకు వంశీపేటని తీసుకొని నేను గెలిపించిన తర్వాత మీ అందరికీ ఏంటంటే వంశీపేట వచ్చిన తర్వాత మన పెద్దపల్లికి రకరకాలుగా డబ్బులు వస్తాయి. డబ్బులు వస్తేనే మన బీదకరమైన బెల్లంపల్లి అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి కానికే మీరందరూ సహకరించమని, అది మ్యూచువల్ కన్సెంట్ కింద అనుకోని, మన మ్యూచువల్ కెపాసిటీ అనుకోండి, ఇక్కడ ఉన్న బీద ప్రజలకు అందరికీ కాపాడుకునే ఒక కార్యక్రమాలు అనుకోండి, మనం అందరం కలిసికట్టి పనిచేస్తే మా వంశీపేట మంచి మెజారిటీతో గెలుస్తారని పూర్తి ఒక ఆశ ఉన్నది. మీరందరూ ఆశీర్వదిస్తారని మళ్ళొక్కసారి నేను మీ అందరితో అప్పీల్ చేస్తున్నా. మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోనియమ్మ తల్లి ఇచ్చిన తెలంగాణను కాపాడుతూ మనకున్న మల్లికార్జున్ ఖర్గే అంకులు, రాహుల్ గాంధీ గారు.